Hi friends, welcome to BinVi Mom Recipes. Rainy season start అయిపోయింది కదండి. ఈ రైనీ సీజన్లో ఏదైనా వేడివేడిగా సింపుల్గా వంటకం చేసుకొని తినాలనిపిస్తుంది కదా. అయితే biryani ని ఈ విధంగా సింపుల్ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ biryani రెసిపీని మీ పిల్లలకు కూడా నేర్పించండి. ఎప్పుడైనా సరే మీరు బిజీగా ఉన్నా ఊరు వెళ్ళినప్పుడైనా సరే వాళ్ళు పర్ఫెక్ట్గా సింపుల్గా చేసుకోగలరండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అయితే ఈ biryani ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్లోకి 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కుక్కరు స్టవ్ పైన పెట్టకుండానే ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీనిలోకి కొన్ని biryani స్పైసెస్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకి వెజిటేబుల్స్ ఏవి అవైలబుల్గా ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు, ఒక హాఫ్ కప్పు పొడుగు చిక్కుళ్ళు అంటారు కదా అవి, అలాగే ఒక హాఫ్ కప్పు నానబెట్టుకున్న గ్రీన్ పీసు, ఒక హాఫ్ కప్పు ఆలు, అలాగే ఒక కప్పు నానబెట్టుకున్న మిల్ మేకరు, పావు కప్పు టమాటోల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ biryani మసాలా, ఒక స్పూను వేయించిన ధనియాల జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక కప్పు వాష్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ అయినా సరే ఇదే కొలతలతో చేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి 2.5 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్ biryani ఎప్పుడైనా చేసినప్పుడు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ చేస్తాం కదండి. ఆ ప్రాసెస్లో కంటే కూడా ఇలా చేసినా సరే రుచి చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకు కూడా ఈ ప్రాసెస్లో నేర్పించండి. చాలా ఈజీగా చేసుకోగలరు. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే 3 విజిల్స్ రానివ్వాలి. ముందుగా హై ఫ్లేమ్లో 3 విజిల్స్ రావాలండి. తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. చక్కగా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసామంటే biryani ఫ్లేవర్ అయితే మాత్రం అసలు అదిరిపోతుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూసారు కదా, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయండి. వెజిటేబుల్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకు నేర్పించండి. ఎప్పుడైనా మీరు బిజీగా ఉన్నప్పుడు కానీ లేదంటే ఊరు వెళ్ళినప్పుడైనా సరే పిల్లలు చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ ప్రాసెస్ చేసే కంటే ఇలా సింపుల్గా చేసుకున్నా సరే మంచి రుచినైతే ఎంజాయ్ చేస్తారు. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి.
అలాగే ఈ వెజ్ biryani కి కాంబినేషన్గా కచంబర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఇలాగా biryani చేసుకొని కచంబర్తో సర్వ్ చేసేసుకోండి. వేడి వేడి biryani టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మన ఛానల్లో ఫర్దర్గా చాలా వస్తాయి. Thank you for watching.